ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టిన ప్రతి కార్యమును దేవుడు నెరవేర్చులాగున, ఆయన కృపాక్షేమములు మన వెంట వచ్చేలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఎందరు చేయి విడిచినను నేను మాత్రం చేయి విడువని దేవుడను, నీతో నీ తోడుగా ఉంటానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అంటే మనకి ఈ లోకంలో తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, ఈ లోకంలో ఎవరు మనల్ని చేయి విడిచినా కూడా మన తండ్రి అయిన యేసయ్య మన చేయి పట్టుకొని తోడుగా నడిపిస్తానని చెప్తున్నాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రాహేలు మరి దేవునికి విరోధంగా బతికింది. ఎందుకంటే మరి తన తండ్రి ఇంటిని వడి విడిచి వచ్చేసేటప్పుడు అక్కడ ఉన్న అన్య విగ్రహాలను తీసుకుని వచ్చి తను దాచిపెట్టింది. అదే రీతిగా తండ్రి అడిగినప్పుడు కూడా ఆ యొక్క విగ్రహాలు నేనే తీసుకొచ్చానని మాత్రం బయట పెట్టకుండా తన దగ్గరే దాచుకుని తన దేవునికి వ్యతిరేకంగా జీవించటం చేత బెన్యామీనును ప్రసవించే సమయంలో తను చనిపోతుంది. నన్ను తన వల్ల చనిపోతున్నానని చెప్పి తనకి బెన్యామీను అనగా దుఃఖం దుఃఖం దుఃఖపుత్రుడు అని. అలాగా తను చనిపోయినప్పుడు బెన్యా బెన్యామీను చాలా బాధపడుతూ ఉంటాడు. ఎదుగుచూ ఉండగా కూడా యాకోబు కూడా ఏమంటాడంటే, నువ్వు తోడేళ్ల స్వభావమును చీల్చే స్వభావం కలిగిన వాడు అని చెప్పి యాకోబు అన్నప్పుడు అటు తల్లి మరి దుఃఖపుత్రుడిగా దాన్ని తన తన మీద ఒక నింద వేసి నీ వల్ల నేను చనిపోతున్నానని చెప్పి తన తల్లి చ చనిపోయినప్పటికీ మరి యాకోబు నువ్వు చీల్చే స్వభావం అని అన్నప్పటికీ ఎవరు తనను ఆశ్రయించలేని స్థితిలో ఉన్నా కూడా బెన్యామీను దేవుని మాత్రమే ఆశ్రయించాడు, దేవునితో నడిచాడు, దేవునితో సహవాసం చేశారండి. మన ద్వితీ ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు పన్నెండో వచనం మనం చూసినట్లయితే చాలా చక్కటి మాట అండి. దేవుడు అక్కడ బెన్యామీనుతో మనం ఎంత సన్నిహితంగా ఉన్నాడనేది ఆ యొక్క వచనం ద్వారా మనం చూడొచ్చు. బెన్యామీను గూర్చి ఇట్లనెను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయముగాను ఆయన భుజముల మధ్య అతడు నివసించుచును ఉండెను. ఎంత చక్కగా దేవుడు అక్కడ ఆశ్రయించిన, దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎవ్వరూ కూడా విడువబడరండి. మరి బెన్యామీను తల్లి మరి దుఃఖపరిచినప్పటికీ తండ్రి తను తోడేళ్ల స్వభావం కలిగినటువంటి వ్యక్తి అని అన్నప్పుడు కూడా బెన్యామీను దేవునికి ఆశ్రయంగా, దేవుని దగ్గరికి వెళ్ళి ఆశ్రయుడిగా దేవుని మీద మరి ఉన్నప్పుడు దేవుడు ఎంత ప్రియుడిగా ప్రియుడిగా ఎంచుకున్నాడు అంటే అండి అతన్ని. తనని సురక్షితంగా నివసింపజేశాడు తన యొద్ద. అదే రీతిగా దినమెల్లా ఆయన ఆయన ఆశ్రయించినప్పుడు ఒక్క కొద్ది సమయమే కాదు, దినమెల్లా మరి బెన్యామీను యెహోవాను ఆశ్రయించినప్పుడు ఆయన భుజాల మధ్యన, ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి. భుజాల మధ్యన చిన్నపిల్లలప్పుడు పల్లెటూరులో మన పేరెంట్స్ని చూసినప్పుడు చాలా మంది ఏం చేస్తారండి, పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటారు. ఇప్పుడైతే అన్ని ఫ్యాషన్ అయిపోయినాయి కానివ్వండి, చిన్న వయసులో మేము చిన్న పిల్లలప్పుడు పల్లెటూరులో చూసినట్లయితే చాలా మంది బిడ్డల్ని కూడా పేరెంట్స్ తన తన తండ్రి తన భుజాల మీద ఎత్తుకుని కొంత దూరం నడవటానికైనా దేనికైనా ఇష్టపడేవాళ్ళు భుజాల మీద ఎత్తుకుని. కానీ అలా మన మన అయిన తండ్రి యెహోవా అయిన తండ్రి ఆయన భుజాల మీద ఎత్తుకుని తనని నడిపింపు చేశాడంటే ఎంత గొప్ప మాట అండి. దేవుడు ఎంత దేవుడు ఎంత మేలుగా అక్కడ చేసి ఉన్నాడో ఆ బెన్యామీను ఆశ్రయించినప్పుడు మనం కూడా ఈ లోకంలో మన తండ్రి మనల్ని చేయి విడిచిన, మన తల్లి మనం చేయి విడిచినా కూడా మనం బెన్యామీను వలె దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు మనల్ని కూడా తన భుజాల మీద ఎత్తుకుని నడిపించి ఆదరణకర్తగా, ఆశ్రయంగా, ఆశ్రయం ఇచ్చే తండ్రిగా ఆయన కౌగిటిలో మన హత్తుకొని ప్రేమించి లాలించి మనకి ఏ అవసరమైనా తీర్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడని ప్రతి ఒక్కరు కూడా ధైర్యం వహించండి. ఈ యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. మీకు కూడా ఏ దుఃఖములో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ నిరుత్సాహంలో ఉన్నారు, ఎవరు అవమానించి ఉన్నా కానీ, ఏ పరిస్థితులైనా కానీ మనల్ని మన తండ్రి అయిన యేసుని ఆశ్రయించినప్పుడు ఆయన భుజాల మీద మనల్ని ఎత్తుకొని ముద్దాడగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. భయము చెందక, దిగులు చెందక ఏ పరిస్థితుల్లోనైనా మన తండ్రి ఎడల మన విశ్వాసాన్ని కోల్పోక ముందుకు నడిచినప్పుడు దేవుడు మన ఎడల కార్యములు చేస్తాడు. అలనాడు బెన్యామీన్ని ఆశ్రయించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా ఆశ్రయిస్తాడని ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుచున్న మాట అండి. ఈ యొక్క వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడుగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మా ప్రియ బిడ్డలను, మమ్ములను నా తండ్రి భద్రపరిచి నా తండ్రి వేకువన లేచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడటానికి కృప చూపుచున్న దేవా, నీకు వందనాలు. ఉదయమునే మా కంఠస్వరము నా తండ్రి పాదముల దగ్గరకు వచ్చి నేను మా కంఠస్వరంతో నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తుతులయ్యా. ఏ యోగ్యత లేదయ్యా, ఏ మంచి మాలో లేదయ్యా. నాయన ప్రతిరోజు మమ్మల్ని నాయన నాయన కాపాడుచు నా తండ్రి, మా వెన్ను తట్టి మా చేయి తట్టి నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ లోకంలో ఎంతో మంది మమ్మల్ని విడిచినను ప్రభా, మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపిస్తున్న దేవుడు ప్రభా. ఎంతమంది నా తండ్రి మా చెయ్యి విడిచినా మా చెయ్యి విడవని దేవుడు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మా ప్రియబిడలు మేము కలిసి ఏకీభవించిన సన్నిధిలో మొరపెట్టుచుండగానే పరిశుద్ధ ఆత్మశక్తిని బలాన్ని నాయన నడిపింపును మాకు అనుగ్రహించండి. ఏ విధంగా ప్రార్థన చేయాలో, నీ సన్నిధిలో ఎలా మెలగాలో, ఎలా ముందుకు నడవాలో, నీ దగ్గర నుంచి ఎలాంటి ఆదరణ పొందుకోవాలో మాకు నేర్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. ఆనాడు రాహేలు ప్రభ చేసిన నా తండ్రి నాయన మూఢనమ్మకాలు నమ్మి నా తండ్రి తన తండ్రి ఇంటిలో నుంచి విగ్రహాలను తీసుకుని వచ్చేసిందయ్యా. నాయన మేము కూడా ఈ లోకంలో మూఢాచారాలను బట్టి నాయన మేము శాపగ్రస్తులుగా మరణించే వారిగా ఉంటున్నా మేము ప్రభా అలా లేకుండా సహాయం దయచే నాయన ప్రభా. తన యొక్క నాయన మూఢనమ్మకాల చేత తన అన్య దేవతలను తీసుకుని వచ్చి నాయన మరణానికి నా తండ్రి గురి అయిపోయింది ప్రభా. అది బెన్యామీనును కనే సమయంలో ప్రభా నా తండ్రి మరణిస్తున్నప్పుడు తన దుఃఖములో పుట్టిన పుత్రుడు కాబట్టి బెన్యామీను దుఃఖము అని ఆయన ప్రభా పెట్టింది నాయన పేరు నాయన ప్రభా. నా తండ్రి యాకోబు గారైతే నాయన కొన్ని రోజులైన తర్వాత నువ్వు తేడేలు వంటి స్వభావం కలిగిన వాడు, నువ్వు చీల్చే గుణము కలిగినటువంటి వాడు అని చెప్పినప్పుడు ప్రభా తను నాయన ఈ లోకంలో తల్లిదండ్రులు ఆశ్రయించలేనప్పుడు, తల్లిదండ్రుల దగ్గర తీసుకోలేనప్పుడు ప్రభా నిన్ను ఆశ్రయించాడయ్యా, నీతో సహవాసం చేశాడయ్యా. నీ దగ్గర నివసించినప్పుడు ప్రభా నా తండ్రి బెన్యామీనును గుర్చి నా తండ్రి నువ్వు మాట్లాడుచున్న మాట నా తండ్రి నీకు వందనాలయ్యా. యెహోవాకు నాయన ప్రియు ప్రియుడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ఆయన యొద్ద ఆయన సురక్షితంగా నివసిస్తున్నాడు. దినమల్లా ఆయన ప్రభా అతని ఆశ్రయించినను ఆయన భుజముల మీద నా తండ్రి తనను ఎత్తుకున్నట్లుగా మీరు మాతో మాట్లాడుచున్నారు వాక్యాలకనాలు బట్టి నీకు స్తోత్రములు నాయన. మేము కూడా నాయన ఈ లోకములో మా రక్త సంబంధికులు మమ్మల్ని విడిచినను, మా స్నేహితులు మమ్మల్ని విడిచినను, అవమానించినను ప్రభా, ఈ లోకంలో సర్వము కోల్పోయినప్పటికీ కూడా ప్రభా నిన్ను ఆశ్రయించినప్పుడు నాయన నా తండ్రి నీ భుజముల మీద మమ్మల్ని ఎత్తుకుని ముద్దాడు వాడవు నీవై ఉన్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, అలాంటి ప్రేమ మేము చూడాలయ్యా. అలాంటి ప్రేమ చూడాలంటే మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదముల దగ్గర మొరపెట్టే వారిగా నీ సన్నిధి కాంతి మా మీద ఉండులాగున సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో నా తండ్రి సమస్తమును నా తండ్రి నాయన సంపాదించుకున్నాను నాయన, అది వ్యర్థము వ్యర్థమని నాయన ప్రసంగి గారి ద్వారా మాట్లాడుచున్నావు. నీ ప్రేమ పొందుట, నిన్ను ఆశ్రయించుట, నీ సన్నిధిలో ఉండుట మాకు ఎంతో మేలు కదా ప్రభా. అట్టి కృపను భాగ్యాన్ని మాకు దయచే. ఈ రోజు మా ప్రియ బిడ్డలు చేస్తున్న పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకల్లో తోడుగా ఉండండి, సహాయకుడుగా ఉండండి, సంరక్షకుడుగా ఉండండి ప్రభా. నాయన ఏ బిడ్డలు నూతన కార్యములు తలపెట్టుచున్నారు, ఆ కార్యములు సఫలమౌటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఉదయించే సూర్యకాంతి ఏ విధంగా వెలుగుభరితముగా ఉంటుందో మా జీవితాలను అటు రీతిగా వెలిగించగలిగిన దేవుడము నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకము చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆర్థికమైన పరిస్థితులతో బాధపడుచున్నారేమో ప్రభా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారేమో నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల భవిష్యత్తుల మార్గాలు తెరవండి నాయన. ఉద్యోగాల విషయం మేలు చేయండి, వివాహాల విషయం మేలు చేయండి. గర్భఫలం లేక బాధపడుచున్నారేమో గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానమని ప్రభా వారు ఎదురు చూడగల కృపను దయచేయండి. నిన్ను ఆశ్రయించే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. డాక్టర్ల పరమ డాక్టర్, ముట్టగలిగిన దేవుడు, మెడిసిన్స్ వాడుచున్న వారికి నాయన వారి ఎముకల్లోకి మూలుగుల్లోకి రక్త ప్రోక్షణ దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి నా తండ్రి. హాస్పిటల్లో ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, ట్రీట్మెంట్ చేయించుకుంటున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. డెలివరీ కోసం సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ బలహీనత వారు దరిచేరకుండానట్లు మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎన్నిక లేని వారు, ఎందుకు పనికిరాని వారు, ఏ యోగ్యత లేనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతి నిమిషం నీ యొక్క రెక్కల చోటును మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడవు నాయన. నీ భుజముల మీద ఉండుట ఎంత గొప్ప భాగ్యం ప్రభా, ఎంత గొప్ప భాగ్యము చేసుకున్నాడు బెన్యామీను నా తండ్రి. మేము నా తండ్రి ఎందుకు పనికిరాని దౌర్భాగ్యులం ప్రభా. నా తండ్రి నిన్ను ఆశ్రయించిన వారు నా తండ్రి ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్నావయ్యా. అట్టి కృపలో నడిపించండి. బిడ్డల్ని మరలా నూతనంగా స్కూల్స్ కు వెళ్ళుచున్నారు. వాళ్ళు రాకపోకల భద్రతనివ్వండి. ప్రియ బిడ్డలందరి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి నా తండ్రి. అదే రీతిగా డిఎస్సి ఎగ్జామ్స్ కోసం నా తండ్రి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో నా తండ్రి రాయబోచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించండి నాయన. మీరే సహాయం తెచ్చి వారు పొందుకోవాలని జాబును పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి మార్గాలు తెరవండి నాయన. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉంచండి నాయన. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఫలింపచేయండి ప్రభా. నా తండ్రి ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డల మార్గాల్లో తోడుగా ఉండండి. ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ విషయంలో మేలు చేయండి. బాస్ దగ్గర నుంచి వచ్చే నా తండ్రి ఒత్తిడి లేకుండానట్లు మంచిగా పనులు చేసుకునే కృపను అనుగ్రహించండి. సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి. స్టడీ అయిపోయి ఏ కోర్సు నేర్చుకుంటే ఏ జాబును పొందుకోవాలో అని మంచి జ్ఞానమును వారికి నేర్పించండి ప్రభా. ఈ రోజు నా తండ్రి ఉదయ కాలంలో ప్రభా ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన పుట్టినరోజులు పెళ్లి రోజులు నా తండ్రి నూతన దినము నాయన ప్రవేశించి ఉన్నారు. ఆ బిడ్డలందరినీ నాయన సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నాయన వారు ఈ లోకంలో నిన్ను ఆశ్రయించే బిడ్డలుగా ఉన్నట్లయితే నా తండ్రి వారు అద్భుతాలు మేలు చూడగలుగుతారు ప్రభా. అట్టి వాగ్దానాన్ని వారు స్వతంత్రించుకుని వారి జీవితంలో ముందుకు నడవగల కృపను అనుగ్రహిస్తారని నమ్ముచున్నామయ్యా. ఈ రోజు మేము చేయి ప్రతి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరే క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి ఆయుష్నిచ్చి ప్రభా ప్రతి బిడ్డల పక్షాన కార్యం జరిగించి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కిలనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.